Welcome to 37 news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
గాజువాక ఎమ్మెల్యేగా, విశాఖ ఎంపీగా పోటీ చేస్తానని ప్రజాశాంతి పార్టీ నేత కే ఎ పాల్ ప్రకటించారు. విశాఖపట్నంలో రేపు నామినేషన్ వేస్తున్నట్లు కూడా ప్రకటించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రాలో 30 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే తానే సీఎం అవుతానన్నారు. విశాఖ వాషింగ్టన్ డీసీని అమెరికాను తయారు చేయగల సత్తా తనకు ఉందన్నారు. 3 నెలల్లో అభివృద్ధి చేసి ప్రచురిస్తానని చెప్పారు. నన్ను కొడితే మీరు షాక్ అవుతారు, అంతా మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పారు. చీకటి కావాలంటే ప్రతిపక్షాలను, వెలుగు కావాలంటే తనను గెలిపించాలని, తెలివైన ఓటర్లు తనకు ఓటేస్తారని అన్నారు. నన్ను చంపాలని చూస్తున్నారు, నాకు నరకం చూపిస్తున్నారు. రాళ్ల దాడి, కోడికత్తి డ్రామా లాంటిది. ప్రధాని మోడీని ఎదిరించే వారు మరెవ్వరూ లేరని అన్నారు. ప్రధాని మోడీ బానిసత్వాన్ని వ్యతిరేకంగా పోరాడుతున్నానని అన్నారు. ప్రధాని మోడీ తిరిగి వస్తే మణిపూర్ లాంటి ఘటనలు జరుగుతాయని ఆయన సూచించారు. మీడియా సమావేశంలో కే ఎ పాల్ తన ప్రజాశాంతి పార్టీ పాటను పరిచయం చేశారు. ఈ పాట నాకు బహుమతిగా పంపబడింది. అలాగే ఎవరో నాకు పాట పంపారు పాల్ వెల్లడించారు.